మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ సెక్రటేరియట్ లో జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో CM Revanth Reddy సమావేశం నిర్వహించిన సంగతి తెలిసిందే. ఈ మేరకు ఆయన కీలక ఆదేశాలు జారీ చేశారు. ప్రజాప్రతినిధులు, అధికారులు జోడెద్దుల్లాగా పని చేయాలని CM Revanth Reddy తెలిపారు. ఏ నిర్ణయం తీసుకున్నా క్షేత్రస్థాయిలో అమలు చేసే బాధ్యత ప్రజాప్రతినిధులతో పాటు కలెక్టర్లదేనని పేర్కొన్నారు. ప్రజాపాలన పేరుతో గ్రామ సభను నిర్వహించి లబ్ధిదారుల ఎంపిక చేయాలని చెప్పారు. అభివృద్ధి అంటే అద్దాల మేడలు, రంగుల గోడలు కాదన్న CM Revanth Reddy అట్టడుగులో ఉన్న పేదలకు సంక్షేమం అందించే బాధ్యత అధికారులదేనని స్పష్టం చేశారు. అలాగే అక్రమార్కులపై చర్యలు తీసుకునేందుకు పోలీసులకు పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నట్లు తెలిపారు. ఈ క్రమంలోనే కబ్జాదారులపై కఠినంగా వ్యవహరించాలన్నారు. ఇకపై భూ కబ్జా అనే పదం కూడా రాష్ట్రంలో వినిపించకూడదని వెల్లడించారు. అదేవిధంగా book my show sun burn నిర్వహణతో పాటు నాసిరకం విత్తనాల సరఫరాపై నిఘా పెట్టాలని ఆదేశాలు జారీ చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.